గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే వేమన పద్యము. ఇది సీస పద్యం లాగా ఉంటుంది, ఎనిమిది చరణాలు ఉంటుంది. చాలా చక్కగా మనకు ఇందులో వివరించారు. ఆ ధ్యానం ఎలా చేయాలి, ఏ వయసులో చేయాలి, దాన్ని ఎలా పట్టుకోవాలి, ఆనందం ఎలా ఉంది, మనం ఎలా దాన్ని ముందు ఫాలో అవుతే, దాన్ని ఆచరిస్తే ఏ విధంగా ఉంటుంది అనే భావన మనకు ఈ పద్యంలో చెప్పి ఉన్నారు. మనం ఆ పద్యం చదివి దాని అర్థం, దాని భావార్థాన్ని వేమన గారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు మనకు, అది తెలుసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఎంతో కొంత ఆచరించిన గొప్ప ఫలితం వస్తుందనే భావంతో ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. వేమన పద్యం మామూలుగా సింపుల్గా చదువుకొని, మనకు రాగయుక్తంగా రాదు కనుక మామూలుగా సింపుల్గా చదివి దాని అర్థం తెలుసుకుందాం ఈ వీడియోలో. లోకాలోకమునేగానన్నది, నాకము శబ్దమునేగానన్నది, రాకలు పోకలు నేగానన్నది, దకను చిక్కను దక్కనటన్నది, సోకిన మదినే తాకేనన్నది, పాకము తప్పక పట్టుమటన్నది, వేకువజామున ఎరుగుమటన్నది, సాకులేలయిక సత్యమటన్నది, పాకలొల్లకను రాకుమటన్నది, ఆకారములకు ఆదినటన్నది, సాకారములకు సాక్షినటన్నది, నిత్యానందమే నిర్మలమన్నది, సత్యము బయలని సందిలు మన్నది, సందిలు వేమన సరుగుననున్నది, సోహము భావము సొక్కుమటన్నది, నిత్యము సత్యము నిజగుర రూపము బ్రహ్మ విచారణ భావాతీతము. లోకాలోకమునేగానన్నది, నాకము శబ్దమునేగానన్నది. ఎంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. ఇప్పుడు మనము ఈ తాత్పర్యం తెలుసుకుందాము. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వేమన గారు, లోకాలోకము నేగానన్నది, నాకం శబ్దము నేగానన్నది. అంటే లోక ఆలోకం విడదీస్తే లోకము అలోకము.
అంటే ప్రపంచము ప్రపంచం కాకుండా ఏది నేను కాను, లోక అలోకం కూడా నేను కాదు. నాకం శబ్దము నేగానన్నది. నాకం అంటే స్వర్గాన్ని అంటారు సంస్కృతంలో. నాకం అంటే శబ్దం, అంటే స్వర్గము కాదు, నేను మాట కాదు, నాకము శబ్దము కూడా కాదు నేను. అంటే లోకము అలోకము కూడా నేను కాదు, స్వర్గము కానీ మాట కానీ ధ్వని కానీ నేను కాదు. అంటే ఇక్కడ బ్రహ్మం గురించి చెప్తున్న, తానే బ్రహ్మమై బ్రహ్మం ఏ విధంగా ఉంది, అది దేనికన్నా అంటుకొని ఉందా, నేను దేంట్లో దేంట్లో లేను అనే భావానికి ఇక్కడ చెప్తున్నాడు. నేను ఏం కాదు, లోకం కాదు, అలోకం కాదు, స్వర్గం కాదు, శబ్దం కాదు. రాకలు పోకలు నేగానన్నది. నాకు రాకపోకలు లేవు. ఒకవేళ మనిషి అంటే ఒక వ్యక్తి ఉన్నాడంటే స్థలం ఉంది కాబట్టి పోతుంటాడు, వస్తూ ఉంటాడు. అది అఖండం ఉంది, కదలిక లేకుండా ఒక బాల్లోకి అంతటా నిండుకొని ఉన్నటువంటి వస్తువు అది కదలిక లేదన్నట్టు. కదలిక లేనప్పుడు దానికి రాకలు పోకలు ఉండవు కదా. రాకలు పోకలు కూడా నేను కాదు. నేను దాకను చిక్కను దక్కనట్టు అన్నది. నేను దాసుకోను, చిక్కను, ఒకరికి దక్కను. ఒక వస్తువు అయితే దక్కుతుంది, ఇట్లా గ్రిప్పులో పట్టుకోవచ్చు. ఒకదాన్ని వస్తువు అయితే పొందొచ్చు, ఒకదాన్ని ఒక భార్యను మనం స్వీకరించవచ్చు. కానీ ఇక్కడ ఇది వస్తువు కాదు, ఇది నేను దాక్కోను, నేను నిర్భయుణ్ణి, నాకు భయం లేదు, నేను దాచుకునే అవసరం లేదు. దొంగలు వచ్చినా ఎవ్వరు వచ్చినా నేను నిర్భయుని కాబట్టి నేను దాచుకోను. కానీ నేను చిక్కను, ఎవరికి చిక్కను, ఇట్లా వస్తువులకు చిక్కను, ఎవరికి కూడా దక్కను. నా లోపట వాళ్ళు రావాల్సిందే కానీ వాళ్ళకు నేను మాత్రం చిక్కను, దొరకను. వాళ్ళు నాలో వస్తే నా అనుభూతి పొందుతారు కానీ నేను ఎప్పటికీ నిర్భయంగా, ఎప్పటికీ నిరంతరము ఆనందమయంగా ఉన్నాను. నేను ఎవరికి దొరకను, ఎవరికి చిక్కను, కానీ నా లోపల వాళ్ళు రావచ్చు, అంటే ఆ అనుభూతి పొందొచ్చు అనే భావంతో ఇక్కడ చెప్తున్నారు. సోకిన మదినే తాకేనన్నది. అట్లా చెప్తూ కూడా ఎవరైతే నన్ను సోకుతున్నారో వాళ్ళ మనసును తాకుతున్నాను. మరి ఇక్కడ అనుభూతి కావాలి కదా. ఇప్పుడు చిక్కను దొక్కను దక్కను అన్నది కదా, మరి నేను దొరకను, ఎవరికి చిక్కను అన్నప్పుడు ఇక్కడ మళ్ళీ దాని క్లియరెన్స్ ఏం చెప్తూ, నన్ను ఎవరైతే సోకుతుర్రో, ఎవరు కావాలని నా లోపల ఎవరు లీనం కావాలనుకుంటున్నారో వాళ్ళ మదికి నేను తాకుతున్నాను, వాళ్ళ మదికి నేను అర్థమవుతాను. వాళ్ళ మదిన వాళ్ళ భావంలో విచ్చుకున్నప్పుడు నేను దానికి తాకుతూ ఉంటాను, వాళ్ళకు అనుభూతి వస్తూ ఉంటుంది నా యొక్కటి అని ఇక్కడ చెప్తున్నాడు. పాకము తప్పక పట్టుమట్ట అనేది. దాంట్లో పాకం అంటే ఇప్పుడు చెరుకు ఉంది, చెరుకు దాంట్లో గానుగలో వేసి ఆ మిషన్లో వేస్తే ఎట్లా పిప్పి పిప్పి అయిపోయి దాంట్లో రసం ఎలా వస్తుందో, ఆ రసం ఎంత మధురంగా ఉంటుందో, ఈ బ్రహ్మ లోపట కూడా ఆ పాకము రసం ఉందన్నట్టు బాగా ఆ అనుభూతి, ఆ తీర్థప్రసాదాలు అంటారు కదా, ఆ రసాన్ని తాగటానికి పాకం తప్పక పట్టుమంటాను. ఆ పాకం ఏదైతే నువ్వు కంపల్సరీ పట్టుకోవాలి, నీ అనుభూతి రావాలి. లేకపోతే నీకు ఉన్నట్టు తెలియదు. ఈ చెరుకులో రసం ఉంది కానీ అది నిరుపయోగమే అవుతుంది. అది పిప్పి చేసినప్పుడు అందులో నుండి రసం వచ్చినట్టు నువ్వు ఆ పాకము తప్పక దాన్ని కంపల్సరీ నువ్వు పట్టాలి, లేకపోతే దాంట్లో ఉన్నటువంటి అనుభూతి నీకు రాదు అని చెప్తున్నాడు. దాన్ని ఎలా పట్టుకోవాలి? వేకువజామున ఎరుగుమటన్నది. వేకువజామున అంటే పొద్దున బ్రహ్మముహూర్తంలోనే లేచి 3:45 మళ్ళీ 4 గంటలకా నువ్వు బ్రహ్మముహూర్తంలో లేచి వేకువజామున ఎరుగుమటను ధ్యానం చేసి ఆ వేకువజాములో, ఎందుకంటే ఆ నిశ్చలత్వము, ఆ బ్రహ్మము ఒక పవర్ ఉంటుందని చెప్తారు. దాంట్లో నిశ్చలంగా చేస్తే నువ్వు అక్కడనే నువ్వు పట్టుకోవాలి. రోజు అది ప్రయత్నం చేయాలి బ్రహ్మముహూర్తంలో, అక్కడ నేను పట్టుకోవాలి. వేకువజామున ఎరుగుమట, నన్ను తెలుసుకోవాలంటే నువ్వు వేకువజామునే తెలుసుకోవాలి. సాకులేలైక సత్యమన, ఊరికే అటు ఇటు ఇంకా మాట్లాడటం ప్రత్యేకంగా అడుగుతూనే ఉంటారు డౌట్స్ అని, ఇంకా సాకులు ఎందుకు, అదే సత్యమునైనా అంతకన్నా మించింది లేదు. నన్ను తెలుసుకోవాలంటే నువ్వు వేకువజాముననే లేచి నిద్ర లేచి నిష్ఠతోటి నువ్వు నా గురించి నువ్వు తెలుసుకుంటే నేను అర్థమవుతాను అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. పాకలొల్లకను రాకుమట అన్నది, నీకు ఆ పాకలు ఏవైతే ఆ రసం ఉన్నదో ఇంకా నీకు ఇష్టం లేవు, ఆకలి లేని భోజనం అన్నట్టు నా గురించి ప్రీతి, నన్ను పట్టుకోవాలి, నన్ను అనుభవించాలి అనే భావన నీకు లేకుంటే రావద్దు. ఇక్కడ అనవసరంగా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రపంచాన్ని మీరి ఇంకా పారమార్థంకి వెళ్ళి అంత భవబంధాలు కూడా ఉల్లకి చేసి నా పైన రుచి లేకుంటే వచ్చి కూడా నీకు లాభం లేదు. ఎందుకంటే నువ్వు నన్ను నాలో కలియాలి, నా యొక్క పాకం నువ్వు తప్పకుండా పట్టాలి. పాకం తప్పక పట్టుమట, పాకలోళ్ళకు నువ్వు రాకుమట అన్నది, నువ్వు దానికి నీకు ఆకలి, నీ ముముక్షత్వం, ఆ మోక్షాపేక్ష లేకుంటే ఇక్కడ వచ్చినా నీకేం లాభం లేదు. నీ లోపల రగులుతున్నప్పుడే నీకేమైనా లాభం ఉంటుంది, లేకపోతే ఎందుకు వస్తావు అనవసరంగా ప్రపంచంలో ప్రశాంతంగా దాన ధర్మాలు చేసుకుంటూ హ్యాపీగా సంసారం చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ సొంత ఫ్యామిలీ సత్యంగా గడుపుతూ ఉండొచ్చు. నా దగ్గరకు వచ్చినావంటే నువ్వు తప్పకుండా నన్ను జయించి పొందాలనే భావంతో ఉంటేనే రావాలి అని ఇక్కడ చెప్తున్నాడు. ఆకారములకు ఆది నట అన్నది, ఈ ఆకారములన్నిటి కూడా ఆది నట నేనే మూల పురుషుణ్ణి. ఈ కంటికి కనపడే సమస్తం చుక్కలు, చంద్రుడు, ఈ ప్రకృతి ఇదంతా కూడా దీని అన్నిటికీ జీవజంతు పశు పక్షాదులకు కూడా నేను ఆదిని, నేను అన్నిటికన్నా మొదలు ఉంది, అది ఉంది కాబట్టి ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. నాకు చావు లేదు, పుట్టుక లేదు, ఎప్పుడో అన్నదిగా నేను ఎప్పటికీ ఉంటాను కనుక దానికి నేను అన్నిటికన్నా మొదటిది అన్ని కాబట్టి అన్నిటికీ ఆధారమైంది. ఆకారములకు ఆది నటన్నది, సాకారములకు సాక్షి నటన్నది. సాకారాలకు కూడా కంటికి కనపడేటి ఏవైతే ఉన్నాయో విగ్రహాలు కానీ మనిషి కానీ ఇదంతా ఏదైతే దీనికి నేను సాక్షిగా ఉన్నాను అని ఇక్కడ చెప్పటం జరిగింది. సాకారములకు సాక్షి నటన్నది నిత్యానందమే నిర్మలం అన్నది. నిత్యానందం ఎల్లవేళలా ఆనందం ఎవరికైతుందో నిత్యానందమే నిర్మలం అన్న, అదే నిర్మలం అన్నట్టు. నిర్మలమన్నా నిత్యానందమన్నా నిశ్చలమన్నా నిశ్చలత్వము తానుండే నేను ముక్తి ఒనరువేమా. ఎప్పుడైతే నువ్వు నిశ్చలుడు అవుతావో నిర్మలుడు అవుతావో అందులో ఆనందం నీకు స్పష్టంగా నీకు తెలియబడుతుంది. నీ ఆనంద స్వరూపం నువ్వు అనుభవిస్తుంటావు అన్నట్టు ఇక్కడ ఇది జరుగుతుంది. సత్యమే బయలని సంధిలు అన్నది. సత్యమే బయలు. <clears throat> బయలు అంటే బట్ట బయలు అంటారు, బయలు అంటారు. అది సత్యంగా ఉంది, చావకుండా పుట్టంగా సత్యం వాస్తవంగా ఉంది, అదే బయలని నమ్ము. సంధిలు అన్నది. సంధిలు వేమన సరుగుంది, అది ఎక్కడ ఉంది? సంధిలు సర్గుణ వేమన దగ్గరనే ఉంది. అంటే వేమన దగ్గర అనుభవిస్తుండు కాబట్టి ఆయన చెప్తుండు నా దగ్గరనే ఉందని. అంతే ఎవరెవరు అనుభవిస్తున్నారో వాళ్ళ వాళ్ళ దగ్గర ఆ అనుభూతులు ఉన్నాయి అన్నట్టు. సంధిలు వేమన సరుగును ఉన్నది, అది దగ్గరలోనే ఉంది. సోహం భావం సొక్కుమట అన్న. సోహం భావం అంటే దీనికి గురుకీలకం అంటారు. ఇది గురు ద్వారా ఇచ్చేది. ఎందుకంటే గురు ద్వారా ఇచ్చినటువంటి ఆయన ముఖ వర్షస్ నుండి ఆయన ఆ పవిత్రమైనటువంటి అనుభూతి ఉంది కాబట్టి ఆ ముఖంలో నుండి వచ్చినటువంటిది శిష్యులకు చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు. అది సోహం భావం సొక్కుమట. నువ్వు ధ్యానంలో సోహం భావం సొక్కాలి, దాన్ని ఎలా చేయాలని గురుమూర్తి మనకు చెప్తారు. అందుకని ఇక్కడ శిష్యుడు గురువు కంపల్సరీ అవసరమైంది, సద్గురు. ఇక్కడ ఇక మనకు చెప్పటం సోహం భావం సొక్కుమట అన్నది నిత్యం సత్యం నిజ గురు రూపం. గురువు అంటే గురు రూపం అంటే నిత్యం సత్యం నిజ గురు, ఎప్పుడు నిత్యంగా సత్యంగా గురు రూపం ఉంటుంది. ఈ దేహం కాదు, దేహం కూడా అనుభవిస్తుండు కాబట్టి ఆ మహానుభావుడు దేహం కూడా సిద్ధి పొందింది కాబట్టి ఈ దేహం కూడా దాంతో సమానంగా అంటారు, కానీ దేహం కూడా నశిస్తుంది. ఇక్కడ నిజ గురు రూపం ఏంటంటే నిత్యం సత్యం, ఎప్పుడు నిత్యంగా ఉండి ఎప్పుడు ఎలవెలలుంటే సత్యంగా ఉంది, అదే నిజగురు రూపము. అంటే ఈ రూపము కాదు, రూపం లోపల ఉన్నటువంటి జ్ఞాన స్వరూపం ఏదైతుందో దానికి చెప్పటం జరుగుతుంది. బ్రహ్మ విచారణ భావాతీతం. నువ్వు బ్రహ్మానికి ఎంత విచారణ చేసినా అది భావాతీతమే అవుతుంది. కానీ ఉదాహరణకు చెప్పవలసిందే కానీ ఎగ్జాంపుల్ చెప్తారు కానీ వాస్తవానికి ఏది ఎంత బోధ చేసినా ఏది చేసినా అది బ్రహ్మం కాదు. ఎందుకంటే బ్రహ్మం అనేది భావాతీతము, మన భావానికి అతీతము, మూడు గుణాలకు అతీతము, మూడు గుణాల తర్వాత భావానికి కూడా అతీతమైంది. కనుక ఏ బోధ ఎవరు చేసినా అది ఇది భావాతీతమైంది కాబట్టి ఉపమానాల ద్వారా తెలియటానికి మనకు అన్ని కూర్పి చెప్తూ ఉంటారు అన్నట్టు. అందుకని ఇక్కడ బ్రహ్మంకు వచ్చినప్పుడు చాలామందికి అర్థం కాదు, ఎందుకంటే అది బ్రహ్మ విచారణ భావాతీతం కనుక. కనుక మనకి ఇక్కడ ఏం తెలుస్తుందంటే, ఈ మహానుభావుడు చెప్పింది ఏంటంటే, లోకం కానీ అలోకం, లోకం కానటువంటిది కానీ స్వర్గం కానీ శబ్దం కానీ నేను కాదు. బ్రహ్మం చెప్తుంది, తనకు తాను చెప్తుంది, నేను నాకు రాకలు పోకలు లేవు, నేను దాక్కోను చిక్కను, నాకు అభయ స్వరూపుణ్ణి కాబట్టి నేను ఎప్పుడు నిర్భయంగా ఉంటాను, ఎవరికి ఇట్లా వస్తువులాగా దొరకను, ఎవరికి చిక్కను. కావాలంటే నా లోపల రావాల్సిందే కానీ నేను వాళ్ళ లోపలికి వెళ్ళాను, ఎందుకంటే నేను అఖండమైనటువంటి నాకు కదలిక లేదు కాబట్టి నేను వెళ్ళటానికి వీలు లేదు, వాళ్ళే నా లోపల రావాలని అర్థం అక్కడ. సో ఎవరైతే సోకుతురో వాళ్ళ మనసుకి అర్థమవుతుంది, భావం అర్థమవుతుంది. అంటే జ్ఞాననేత్రాలు ఉదయిస్తాయి. ఆ జ్ఞాననేత్రాలు కూడా కంటికి కనబడకుండా అవి దాని ద్వారా ఆ హృదయం ఇచ్చుకున్నప్పుడు ఆ 72,000 నాడులు ఓపెన్ అయినప్పుడు సూక్ష్మ శరీరం అంతా కూడా వైట్గా చకచక అని మెరిసినప్పుడు, ఆ సిద్ధపురుషుడు అయినప్పుడు అప్పుడు ఆ ఉన్నటువంటి బ్రహ్మం ఏదైతుందో అది అనుభూతిలోకి వస్తుంది, భావానికి అనుభూతిలోకి వస్తుంది. అట్లా అప్పుడు పాకం తప్పక అంటే వయసులో ఉన్నప్పుడే నువ్వు ఆ పాకాన్ని తప్పకుండా నువ్వు పట్టుకోవాలి. ఎందుకంటే నీకు ముముక్షత్వం లేదు, జిజ్ఞాస లేదు, నువ్వు వచ్చి కూడా లాభం లేదు. అది ఆ పాకం అంటే దాంట్లో రసం ఏదైతుందో, ఆనందం ఏదైతుందో అది తప్పకుండా పట్టుకోవాలి నువ్వు, అంటే అనుభూతి రావాలి అని ఇక్కడ మనకు చెప్పటం జరుగుతుంది. అది ఎలా చేయాలి? బ్రహ్మముహూర్తంలోనే వేకువజామున తెలుసుకొని ఇంకా అదే నిజమైనటువంటి స్థితి లక్షణాలు మనకు చెప్తా ఉన్నాడు ఇక్కడ. సత్యమే ఇంకా బయలై ఉంది. ఇలా మనకు చెప్తూ మనకు చాలా చక్కగా అందించారు ఇక్కడ. మరి ఇలా అందించిన తర్వాత మనం ఏం చేయాలి? ఇప్పుడు ఒక దీక్షలాగా పెట్టుకొని బ్రహ్మముహూర్తంలో చాలామంది మేము లేవలేమయ్యా, రాత్రి చాలా పండుకుంటున్నాము, రాత్రి 2 అవుతుంది 3 అవుతుంది మాకు పండుకునే వరకు, బ్రహ్మముహూర్తంలో ఎలా లేవాలి? సరే, బ్రహ్మముహూర్తంలో మీకు లేదు, అవకాశం లేదు. పొద్దున ఉదయం లేచి కూడా చక్కగా మనము ఒక దీక్షలకు అలవాటు చేయాలి మన మనసుకు. నేర్పవలే ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పినచో అది మరవకను జపించునన్నా. అంటే మనం దాన్ని నేర్పాలి. ఎందుకంటే గత జన్మలో ఎన్నో చేసి మనము అదే నేర్పి ఉన్నాము. అల్ప సుఖాలకే అలవాటు పడి మనం అలా ఫీడ్ చేసాం కనుక మనము అది వ్యసనంగా మారిపోయింది. అది లేనిది ఉండలేకపోతున్నాం. ప్రతిదీ చూడు వ్యసనం మనం పొద్దు నుండి సాయంత్రం వరకు విచారణ చేస్తే చాలామందికి కొన్ని ఫీడ్ చేసుకొని ఉన్నారు వ్యసనాలుగా. వాళ్ళకు వ్యసనాలను తెలియదు. అది పొద్దున్న లేవంగానే బెడ్ కాఫీ అంటారు. ఆ బెడ్ కాఫీ కంపల్సరీ ఉండాలి వాళ్ళకి. కాలకృత్యాల తర్వాత తీసుకుంటారు. తర్వాత అక్కంచెలు వచ్చిన తర్వాత ఆ టిఫిన్ చేసే ముందు పేపర్ చదివే అలవాటు ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా అలవాటు మనం చేసుకున్నాం. ఆ పేపర్ రాలేదనుకోండి కింద మీద అవుతుంది, అంటే ఏదో పోయినట్టు ఫీల్ అవుతాడు అన్నట్టు. ఎందుకంటే అది అలవాటు చేసి ఉన్నాడు. ఆ పేపర్ చూడంగానే అదొక ఆహ్లాదకరంగా ఉంటుంది తాత్కాలికంగా. ఆ పేపర్ అంతా చదువుతాడు, ఒక అర్ధ గంటనో గంటనో చదువుతాడు. చదివిన తర్వాత ఆ పేపర్ది మోజు అయిపోతుంది, దాని వ్యసనం అయిపోతుంది, పక్క పంటి పెట్టేస్తాడు. తర్వాత టిఫిన్ చేస్తాడు. అంటే మనం అన్నీ ప్రతిదీ పొద్దున్న లేచింది మళ్ళీ పండుకున్నంత వరకు మనం అలవాటు చేసినాం కనుక ఆ అలవాటు కంపల్సరీ అక్కడ ఉండాలి. ఆ వస్తువు లేకుంటే లోటుపాటుగా కనపడుతుంది. ఇదంతా కూడా మన మెయిన్ గేమ్ అన్నట్టు. ఇదంతా మనం అలవాటు చేసి ఉన్నాం కనుక ఇప్పుడు ఇది కొత్త ప్రక్రియ ధ్యానం అనేది. దీనికి అలవాటు లేదు కనుక అక్కడ పోవటం లేదు మనసు. ఆ మనసులో అన్నీ ఇవే ఫీడ్ చేసినాం, అన్ని విషయాలు, రాగద్వేషాలు ఎవరి స్థాయి నుండి వాళ్ళు ఫీడ్ చేసుకొని దాన్ని అలా వాడుకుంటున్నారు కాబట్టి ఒకసారి సుఖంగా కనపడుతుంది, ఇష్టంగా ఉంటే సుఖంగా కనపడుతుంది, ఆయనకి ఇష్టం లేనప్పుడు దుఃఖంగా కనపడుతుంది. కారణం ఏంటంటే వీడే అలా తయారు చేసుకున్నాడు. అక్కంచెలు బయట నుండి అసలు ఏ విషయం కూడా వీనికి రావటం లేదు, బయట నుండి ఏవి అటాక్ కావటం లేదు. నిన్ను నువ్వే అటాక్ చేసుకుంటున్నావు. నువ్వు అలా ఫీడ్ చేసుకొని అలా భావిస్తున్నావు. ఏ భావం ఉంటే అదే ఫలితం వస్తుంది కదా. కనుక మనం ఇప్పుడు ఏంటంటే ఒక దీక్షలాగా భిన్నంగా, ఎందుకంటే ఇవన్నీ ఫీడ్ చేసినాం కనుక ఆ ఫీడ్ని మెల్లమెల్లగా ఎర్ర చేయాలి, దాంట్లో విలువ లేకుండా చేయాలంటే మనం కొత్త ప్రక్రియ స్టార్ట్ చేయాలి, దానికి భిన్నంగా, మనసుకు భిన్నంగా. అందుకని వేకువజామున లేచే ప్రయత్నం చేసి చక్కగా ధ్యానం చేసుకుంటూ అలా మనసు కుదరని కుదరకపోని ఫస్ట్ మనము అలవాటు చేసుకోవాలి. ఆసన సిద్ధి మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అయ్యింది. ఎందుకంటే శరీరము చాలామందికి నిలవటం లేదు. ఒక 5 నిమిషాలు కూడా కుదుట కూకోవటం లేదు. ఎవరు ఇటు తిప్పుతారు, అటు తిప్పుతారు, అటు చూస్తారు, ఇటు చూస్తారు. వాళ్ళకు నానా రకాల మనసు పరిగెడుతూ ఉంది. ఎక్కడ పోతుంది వాళ్ళకి తెలియటం లేదు. అసలుకి మనసు వాళ్ళ కంట్రోల్ లేదు, ఎక్కడ పోతుందో తెలియదు వాళ్ళకి. కనుక మన మనసు మన కంట్రోల్ రావాలంటే మెల్లమెల్లగా చేయాలి. అది మెల్లమెల్లగా దాన్ని బుదగరిస్తూ బుదగరిస్తూ మనము మన అండర్లో తెచ్చుకోవాలి అది. ఎందుకంటే అది విచ్చలవిడిగా వెళ్ళిపోయింది అసలు. ఒకరిని చూసి ఒకరు ఆ మాటలు మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావో తెలియదు, ఏం వింటున్నామో తెలియదు.
ఎదుటివాడు నష్టపడుతుంటే సంతోషపడుతున్నాం. ఎందుకు సంతోషపడుతుందో తెలియదు. అలా మనం పీడు చేసుకొని అలా జరుగుతున్నాం కాబట్టి అస్తవ్యస్తంగా ఉంది. వాస్తవాన్ని మనం మర్చిపోయాము. కనుక మనం ఎవరో మనం తెలుసుకోవాలంటే మెల్లమెల్లగా ధ్యానం చేస్తూ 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 ఈ ప్రపంచం అంతా కూడా ఏది అంతా అనిత్యమై ఉంది, తాత్కాలికమైంది, ఇదంతా స్థితి లక్షణాలు ఉన్నాయి ప్రకృతిలో. ఏది ప్రతి నిమిషం ప్రతి సెకండ్ మార్పు జరుగుతూనే ఉంది, వయసు తరుగుతూనే ఉంది ప్రతి వానికి కూడా. మనకు అర్థం కావటం లేదు. కుండకు పొక్క పడితే ఒక్కొక్క బొట్టు కారిపోతున్నట్టు మన ఆయుష్ కారిపోతుంది, కానీ మనకు తెలియటం లేదు, మనకు భయం రావటం లేదు. ఎందుకంటే <clears throat> ఇంకా చాలా రోజులు బతుకుతాం, ఇంకా నిరంతరం బతుకుతాం అనే భావన ఉంటుంది. చాలామందికి తెలిసి మేము ఎట్లయినా చస్తామని తెలిసినప్పుడు కూడా మరుపు వచ్చేస్తుంది. మేము కూడా ఎదుటోడు చచ్చిపోయిండు, మేము కూడా చచ్చిపోతున్న భావన పూర్తిగా రావటం లేదు. ఎప్పుడైనా ఇది అంతా అనిత్యమే, ఇది దేహం కూడా అనిత్యమే అనే భావన ఈయన లోపల రావటం లేదు. కారణం ఏంటంటే <clears throat> ఆశ పాశాలు ఇవన్నీ కూడా కప్పివేసి ఉన్నాయి అసలు వాస్తవానికి. <clears throat> ఎప్పుడైతే మనిషి ఇంకా నేను అనిత్యుణ్ణి, ఈ శరీరం ఎప్పటికైనా పోయేదే, ఇది నిత్యం కాదు, ఈ కంటికి కనపడే ప్రతి వస్తువు కూడా నిత్యం కాదు, ఈ బంధాలు ఈ ఫ్యామిలీ అంతా కూడా సర్వస్వం కాదు, ఇది నిరంతరం ఉండేది కాదు. ఒక్కసారి మేము ఫ్యామిలీ అంతా రాలేదు, ఒక్కొక్కరు జాయింట్గా ఫ్యామిలీ అయినా మళ్ళీ ఒక్కొక్కరు విడిపోతున్నాం కనుక ఏది సత్యం కాదు అనే భావన నీ లోపల ఉండి సంసారం చక్కగా చేసినప్పుడు కూడా నీ లోపల ఇదంతా సత్యం కాదనే భావన నీ లోపల ఉన్నప్పుడు నీకు చలనభావం చేయదు అది మనసు. ఎందుకంటే పోయేదే పోతుందనే భావన ఉంటుంది. నీ లోపల నిరంతరం అలా నువ్వు ధ్యానమగ్ధుడవై నువ్వు ముందుకు వెళ్తుంటే, నీ మనసు నిండుదనం అవుతుంటే నీకు తొలకకుంటుండది. నిండుకుండా తొలకది చూడు, వెళ్తుకుండానే కదులుతూ ఉంటుంది. కనుక నువ్వు నిండుదనం నీ లోపల వచ్చినప్పుడు నీకు తొలకకుండా ఏది జరిగినా ఒకే విధంగా నిశ్చలుడవై ఉంటావు. కనుక మనం చేసే ప్రయత్నం ఏం చేయాలంటే నిరంతరం మనం ధ్యానం చేసే ప్రయత్నం చేయాలి. ఎప్పుడు సత్యాన్ని ఆచరించే ప్రయత్నం చేయాలి. కంటికి కనబడకుండా మూలం ఏది ఉందో పరమాత్మ స్వరూపం, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఆచరణ చేయాలి. ముఖ్యంగా ఆచరణ లేకుంటే ఏమి చేయలేము. ఎన్ని గ్రంథాలు చదివినా, ఎంత విలువ ఉన్నా ఏమి మనకు ఉపయోగం లేదు. కొంత ఆవగింజంత ఆచరణ చేసినా నీకు గొప్ప ఫలితం వస్తుంది. కనుక మనం <clears throat> చక్కగా ధ్యానం చేసి మహానుభావులంతా కూడా వేమన రెడ్డి వాళ్ళు రాజులుండ్రి, సమంత రాజుల దాకా. అయినప్పుడు కూడా అన్నీ వదిలేసి ఆ బంగారం చేసే ప్రక్రియ కూడా ఆయనకు తెలిసింది అన్నట్టు. బంగారం ఎలా, ఏ రసాయనం చేస్తే బంగారం అవుతుంది, ఆ బంగారం తయారు చేసే ప్రక్రియ వచ్చినప్పుడు కూడా ఇదంతా అనిత్యమే, ఈ బంగారం కూడా మాయ స్వరూపమే అని అది చేయకుండా వదిలేసి అడవిలో పోయి నిరంతరము ధ్యానమగ్నుడై ఉన్నాడు అన్నట్టు. అసలు మనిషి ఎందుకు పుడుతుండు, ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు సస్తున్నాడు, సచ్చి ఎక్కడ పోతున్నాడు అనే భావన ఆయనకు కలిగింది. వాళ్ళ అన్న బిడ్డ చనిపోతే అదంతా ఏంది ఇది ఇలా చనిపోయింది, ఎక్కడ పోయింది అనే భావనకు ఆయనకు నిరంతరం రగులుతూ ఉందన్నట్టు. వాళ్ళ అన్న బిడ్డను చాలా ప్రేమించేవాడు. సడన్గా జ్వరం వచ్చి చనిపోయింది. చనిపోవటం వల్ల అలా వైరాగ్యం వచ్చేసింది అతనికి. ఏంది అసలు విషయము, ఎందుకు వస్తున్నారు, ఎందుకు సస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఆ సమాధానం గురించి పోయి నిరంతరం ధ్యానం చేశాడు. ఆ విధంగా జ్ఞానస్వరూపుడు అయిపోయాడు వేమన రెడ్డి. వేమన రెడ్డి అంటే మామూలు వ్యక్తి కాదు, భక్తి అంటే మామూలు భక్తి కాదు. యోగులలో యోగి వేమన యోగి అంటారు. భక్తులలో ప్రహ్లాదుడు కన్నా భక్తి ఇంకా వేరే లేదని చెప్తారు. అట్లా అంత గొప్ప యోగము కలిగినటువంటి వేమన గారు. ఆ వేమన గారు అనుభవించి మనకు రాసినటువంటి స్థితి లక్షణాలు కనుక ప్రతిరోజు ప్రతి నిమిషం మన జీవితం కారిపోతుంది కనుక మనకు ఇంకా ఇది అనిత్యం కనుక స్పీడ్గా, తొందరగా, ఆతృతగా మనం ధ్యానం చేసి మనలో మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రయాణిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుదత్త.